బిగ్ బాస్ సీజన్ 9లో ఇంకా 5 వారాల ఆట మాత్రమే మిగిలి ఉంది. ఇందులో ఫినాలే వీక్ తీసేస్తే ఉన్నది 4 వారాలు. కానీ హౌస్లో ప్రస్తుతం 11 మంది సభ్యులు ఉన్నారు. దీంతో ఒక వారం డబుల్ ఎలిమినేషన్ జరగాల్సిందే. అయితే అది ఈ నామినేషన్స్ చాలా మంది అనుకున్నారు. ఎందుకంటే ఈ వారం ఇమాన్యువల్ మినహా 10 మంది నామినేట్ అయ్యారు. దీంతో ఈ వారం డబుల్ డోస్ తప్పదని ఊహించిన వారికి షాక్ ఇస్తూ సింగిల్ ఎలిమినేషన్ చేశారు. బిగ్ బాస్ 9లో వారం ఎలిమినేషన్స్ అప్డేట్ వచ్చేసింది. మొత్తం ఈ వారం 10 మంది నామినేషన్స్లో ఇమ్యూనిటీ ఇవ్వాలని హౌస్మేట్స్ డిసైడ్ అవ్వడంతో అతను తప్ప మిగిలిన అందరినీ బిగ్ బాస్ నేరుగా నామినేట్ చేశాడు. ఇక వీరిలో ఓటింగ్ ఎప్పుడూ ఇరగదీసే తనుజ, కళ్యాణ్, డీమాన్, సుమన్ శెట్టి ముందు సేఫ్ అయిపోయారు. ఆ తర్వాత సంజన, రీతు, భరణి, గౌరవ్, నిఖిల్, దివ్యలతో ముగ్గురు సేఫ్ జోన్లోకి వెళ్లారు. ఆ ముగ్గురిలో ఎవరంటే భరణి, రీతు, సంజన. దీంతో డేంజర్ జోన్లో గౌరవ్, నిఖిల్, దివ్య మిగిలారు. వీరి నుంచి నిఖిల్ నాయర్ని ఎలిమినేట్ చేసినట్లు సమాచారం. ఇందుకు సంబంధించిన లీక్ వచ్చేసింది. నిజానికి నిఖిల్ ఎలిమినేషన్స్ ఆడియన్స్కి చిన్న షాక్ ఇచ్చిందనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ వారం మొత్తం నిఖిల్ ఆటలో ఇరగదీశాడు. బీబీ రాజ్యం అంటూ పెట్టిన టాస్కుల్లో కమాండర్గా ఉన్న నిఖిల్ దివ్యకి గేమ్లో గెలిచి కింగ్ కూడా అయ్యాడు. అలానే కెప్టెన్సీ టాస్క్లో తనుజ, రీతులకి గట్టిగానే పోటీ ఇచ్చాడని చెప్పుకోవచ్చు. కానీ సపోర్ట్ చేస్తానన్న సంజన హ్యాండ్ ఇవ్వడంతో నిఖిల్ కెప్టెన్ కాలేకపోయాడు. ఇక ఈ వారం అంతా అటు ఆటలో ఇటు మాటలో నిఖిల్ చాలా ఇంప్రూవ్ అయ్యాడు. మరోవైపు దివ్య ఈ వారం మొత్తం ఘోరంగా ఫెయిల్ అయిందని చెప్పుకోవచ్చు. ఆటలో గెలవలేదు. అలానే హౌస్మేట్స్తో ముఖ్యంగా ప్రజల కేటగిరీలో ఉన్న భరణి, సుమన్, ఇమ్ములని బాగా టార్చర్ చేసింది. ఇక సమయం సహా మిగిలిన ఆన్ అఫీషియల్ పోల్స్లో కూడా నిఖిల్ ఎక్కడ ఎలిమినేషన్స్ జోన్లో లేడు. ఈ వారం ఎవరు ఎలిమినేట్ అవుతారంటూ సమయం తెలుగు పెట్టిన పోల్లో అత్యధికంగా దివ్య 28% ఎలిమినేట్ అవుతుందని జనాలు ఓట్లు వేశారు. మరోవైపు నిఖిల్ ఎలిమినేట్ అవుతాడని కేవలం 10% మందే అభిప్రాయపడ్డారు. ఈ వారం ఎలిమినేషన్స్ ఓటింగ్ ఫలితాలు దివ్య తర్వాత గౌరవ్ 21% ఎలిమినేట్ అవుతాడని ఎక్కువ మంది ఓట్లు వేశారు. ఇలా సోషల్ మీడియాలో చూసిన మిగిలిన పోల్స్ కూడా ఎక్కడా నిఖిల్ ఎలిమినేషన్స్ జోన్లో లేడు. కానీ దివ్యని కాపాడడం కోసమే నిఖిల్ని ఎలిమినేట్ చేసి ఉంటారని టాక్ వినిపిస్తుంది. అయితే ఇక్కడ మరో ఛాన్స్ కూడా ఉంది. ఈ వారంలో తనుజ దగ్గరున్న సేవింగ్స్ పవర్ అయిపోతుంది. ఒకవేళ డేంజర్ జోన్లో దివ్య, నిఖిల్ వచ్చి ఉంటారని అనుకుంటే ఓటింగ్ పరంగా నిఖిల్ సేవ్ అయి ఉంటే, తనుజ ఈ పవర్ దివ్య కోసం వాడి ఉంటే అలా నిఖిల్ ఎలిమినేట్ అయి ఉండొచ్చు. మరి ఇందులో ఏం జరిగింది? నిఖిల్ ఓటింగ్ పరంగానే ఎలిమినేట్ అయ్యాడా?
లేక తనుజ సేవింగ్ పవర్ కారణంగా నిఖిల్ అవుట్ అయ్యాడా అనేది చూడాలి. మరి మీరు ఏ విధంగా ఎలిమినేట్ అయ్యాడని అనుకుంటున్నారో కింద కమెంట్ చేయండి. అలాగే మీకు నచ్చిన కంటెస్టెంట్స్కి సపోర్ట్ చేస్తూ వారికి ఓటు వేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్, చిన్న లైక్ కూడా ఇచ్చేసేయండి.